అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇంకా ఎవరికైతే అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు పడలేదో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు ఇంకా ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. మరి పడని వారందరికీ కూడా మనకు ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా కనుక అవకాశం ఇచ్చింది. మరి నెల ఇరవై ఐదు లోపు కనుక మీరు ఎలా చేస్తే మీకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. అలాగే మనకు కౌలు రైతులకు కూడా డబ్బులు రాబోతున్నాయి. కౌలు రైతులు కూడా ఈ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan ఇంకా పడకపోవడానికి కారణాలు ఏంటి? అలాగే మనకు రెండో విడత కూడా ప్రారంభం కాబోతోంది వచ్చే నెలలో. ఎందుకు వచ్చే నెలలోనే ప్రారంభం అవుతుందని చూస్తే ముఖ్యంగా జూన్ లోనే ఈ అన్నదాత సుఖీభవ pm kisan తొలి విడత డబ్బులు విడుదల కావాలి, కానీ ఆగస్టులో విడుదల చేశారు. అంటే రెండు నెలల టైం పట్టింది. మరి ఇప్పుడు తాజాగా ఆ మనకు ప్రభుత్వము షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే నాలుగు నెలలకు ఒక విడత చొప్పున జమ చేయాల్సి ఉంది. కానీ ఇక్కడ మనకు నాలుగు నెలలు అయిపోయినా కూడా ఇంకా డబ్బులు అనేది విడుదల కాలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చే నెలలోనే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు విడుదలవుతున్నాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేస్తారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి. ఇంకా పొందనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ నెల ఇరవై ఐదు లోపు కనుక ఇలా చేస్తే మీకు అందరికీ కూడా డబ్బులు వచ్చేస్తాయి. అలాగే మనకు రెండో విడత డబ్బులు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడినటువంటి వారికి డబ్బులు పడతాయి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. అంటే ఇన్పుట్ సబ్సిడీ రూపంలో పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు ఎవరికి జమ అవుతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మీకు వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని అప్డేట్స్ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఈ ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా తెలుస్తూ ఉంటాయి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి ఆ రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయల్లో భాగంగా అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు, అలాగే pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలను విడుదల చేశారు. మరి ఏడు వేల రూపాయలను విడుదల చేసినా గానీ ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారు. మరి ఆ డబ్బులు పడినటువంటి రైతులందరూ కనుక ఇలా చేస్తే మీకు యొక్క డబ్బులు పడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలోనే చాలా మంది రైతులు డబ్బులు పడినటువంటి వారంతా కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయడం జరిగింది. మరి ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలా మంది ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. మరి నెల ఇరవై ఐదు వరకు కూడా వారికి అవకాశం ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి డబ్బులను అయితే వేయబోతోంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనేది నేను తెలియజేస్తాను. దాంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి రెండో విడత డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మనకి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా చెప్పారు. ఆ pm kisan డబ్బులు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తుందని. ఇక్కడ pm kisan ఇరవై విడత వచ్చినప్పుడు అన్నదాత సుఖీ సుఖీభవ తొలి విడత ఇచ్చారు. మరి pm kisan ఇరవై ఒకటో విడత ఇచ్చినప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత ఇస్తారు. అలాగే pm kisan మూడో విడత ఇచ్చినప్పుడు అంటే ఇరవై రెండో విడత ఇచ్చినప్పుడు అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు తొలి విడత ఆల్రెడీ డబ్బులు పడిపోయినాయి. మరి డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఈ యొక్క ఆల్రెడీ చాలా మంది అర్జీ పెట్టారు. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా మంది రైతులు చేసినటువంటి చిన్న పొరపాటు ఏంటంటే భూ యజమానులు ఎవరైనా చనిపోయింటే వారి పిల్లలు కానీ వారి భార్య కానీ, అలాగే మనకు ఎవరైతే వెబ్లాండ్ లో డీటా డీటెయిల్స్ లేని వారు అంటే వెబ్లాండ్ లో భూమి వివరాలు లేనటువంటి వారు, ఆ రైతులకు ప్రభుత్వం ఇప్పుడు మరొకసారి అవకాశం కల్పించింది. మరి అటువంటి రైతులంతా కూడా ఏం చేయాలంటే నేరుగా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే మీరు ఎవరైతే వెబ్లాండ్ లో మీ వివరాలు ఆన్లైన్ కాలేదో, అంటే ఆన్లైన్ అండి పూర్తిగా మీ యొక్క వెబ్లాండ్ భూమికి సంబంధించినటువంటి సైట్ ఏదైతే ఉందో అందులో మీ మీ యొక్క ఖాతా నెంబర్తో మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. అంటే మీ ఆధార్ కార్డు నెంబర్ కొడతానే ఈయనకు ఇంత భూమి ఉంది, పలానా ఖాతా నెంబర్లో ఇంత ఉంది అని చెప్పేసి మనకు ఆన్లైన్ లో చూపించాలన్నమాట. మరి ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వెబ్ లైన్ లో ఆ వెబ్ ల్యాండ్ లో ఆధార్ ఆధారు అలాగే ఖాతా నెంబర్ లింక్ కాకుండా అసలు భూమి వివరాలు లేనటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ భూమి వివరాలను లింక్ చేసుకోవడానికి, ఆన్లైన్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మీరు తప్పకుండా ఏం చేయాలంటే ఈ యొక్క ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి వెబ్లాండ్ లో వివరాలు నమోదు కాని రైతులంతా కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు వెబ్లాండ్ లో మీ వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంటే మీకు మళ్ళీ కూడా మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మరొక అవకాశాన్ని కల్పించడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఏ రైతు కూడా అంటే ఆన్లైన్ లో వివరాలు లేక మీరు అన్నదాత సుఖీభవ లిస్ట్ లో పేర్లు రాక ఇబ్బంది పడుతూ ఉంటే అటువంటి వారంతా కూడా ఇప్పుడే వెబ్లాండ్ లో వివరాలు నమోదు చేయించుకోండి. ప్రభుత్వం మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో వెబ్లాండ్ లో మీ వివరాలు ఆన్లైన్ చేయించుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించి ఇరవై ఐదు లోపు మరొకసారి మనకు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. మీకు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరైతే మరి ఖచ్చితంగా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ విధంగా మనకు అప్డేట్స్ తీసుకొస్తూ కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకంలో ఇంకా డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ వివరాలని కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి డబ్బులు పడకుండా ఉంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే ఈకేవైసీ కూడా చూసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇప్పుడు కనుక మీరు వదిలేస్తే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులే రావు, పూర్తిగా ఇరవై వేల రూపాయలు రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో తీసుకోండి. ఇప్పుడు వెబ్లాండ్ లో డేటా లేనటువంటి వారంతా కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ రెండో విడతను అక్టోబర్ నెల మొదటి వారంలో పంపిణీ చేయబోతున్నారు. మరి అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి మరొకసారి ఏడు వేల రూపాయలు వస్తాయి. రెండో విడతలో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇస్తుంది, మరి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తుంది. రెండు కూడా ఏడు వేల రూపాయలు మళ్ళీ కూడా వస్తాయి. మరి ఏడు వేల రూపాయలు రావాలన్నా ఇప్పుడు మీ వెబ్లాన్ లో వివరాలన్నీ కూడా నమోదవ్వాలి. అలాగే ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ కూడా ఉండాలి. ఇట్లా ఎప్పుడైతే మీకు ఉంటుందో అప్పుడే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాయి. మరి రెండో విడత కూడా ప్రారంభమైపోతుంది అక్టోబర్ నెల మొదటి వారంలో. ఈ అర్జీ అనేది పెట్టుకోండి. మరి వచ్చే నెలలో కూడా కొత్త రైతులకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఆ విధంగా కూడా మీరు చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇంకొక అప్డేట్ తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో అంటే పిఎం ఫసల్ బీమా యోజన, అలాగే ఇన్పుట్ సబ్సిడీ రూపంలో హెక్టార్కు పదిహేడు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకైతే డబ్బులు అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో పంట నష్టపరిహారాన్ని తీసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేను అందిస్తూనే ఉంటాను. మరి రైతులకు త్వరలోనే మనకు సబ్సిడీ పనిముట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పెండింగ్ డబ్బులు ఉన్న వారికి ఇరవై ఐదు లోపు మరక మీరు కనుక రైతు సేవా కేంద్రాల్లో, ఎంఆర్ఓ కార్యాలయాల్లో మీ యొక్క వివరాలు కనుక సమర్పించినట్లయితే మళ్ళీ మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, pm kisan పథకానికి సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు మరిన్ని వివరాలు, మరిన్ని అప్డేట్స్ ను నేను అందిస్తూ ఉంటాను.